Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడు అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం, రాష్ట్రంలో అధికారుల బదిలీలు మాత్రమే కాదు, అధికారుల నియామకం కూడా ఎన్నికల కమిషన్ చేపట్టింది. అయితే దీంట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి షాక్ ఇచ్చినట్టుగానే కనిపిస్తుంది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఎస్పీలని, ఐఏఎస్ ఆఫీసర్లని మన తొమ్మిది మంది మీద వేట్ అనేది వేసింది. వాళ్ళ స్థానాల్లో ఎవరైనా నియమించాలి ఏంటి అనే దానికి ప్రభుత్వం నుంచి సిఫారసు వెళ్ళింది. ఏంటంటే ప్రమోటీలు ఎవరైతే ప్రమోటీస్ ఉన్నారో వాళ్ళ పేర్లు పంపిస్తే డైరెక్ట్ రిక్రూటీలను నియమించి షాక్ ఇచ్చింది ఎన్నికల కమిషన్. సో దీని మీద ఎవరికి ఇచ్చారు ఏంటి అనేది ఒక లిస్ట్ మనం చూసినట్లయితే గుంటూరు రేంజ్ ఐజీగా సర్వశ్రేష్ఠ త్రిపాఠి, అలాగే ప్రకాశం ఎస్పీగా సునీల్, పల్నాడు ఎస్పీ బిందు, చిత్తూరు ఎస్పీగా మణికంఠ చందోలు, అనంతపురం అమిత్ బర్దార్, నెల్లూరు ఎస్పీగా ఆరిఫ్ని నియమించింది ఎన్నికల కమిషన్. అలాగే కలెక్టర్ల కింద డికే బాలాజీ కృష్ణా జిల్లా, అనంతపురం వినోద్ కుమార్, తిరుపతికి ప్రవీణ్ కుమార్ వీళ్ళని నియమిస్తూ ఎన్నికల కమిషన్ ప్రస్తుతానికి ఆదేశాలు జారీ చేసింది. సో ఈ ప్రమోటీలకి సంబంధించి మా పే మాకు ఈ పేర్లు ఉన్నాయి, వీళ్ళని వీళ్ళని మాత్రమే మీరు తీసుకోవాలి, వీళ్ళలో ఎవరు నియమిస్తారు అని చెప్తే డైరెక్ట్గా డైరెక్ట్ రిక్రూటీలుగానే వీళ్ళని ప్రభుత్వం వాళ్ళు ఎవరైతే సిఫార్సు చేసిందో పక్కన పెట్టేసి ఎన్నికల కమిషన్ వీళ్ళని నియమించింది అనేది స్పష్టంగా తెలుస్తోంది. సో సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఈ పేరు నాకు బాగా పరిచయం. ఎంత టఫ్ ఆఫీసర్ అనేది సర్కిల్లో అందరూ చెప్తూ ఉంటారు, ప్రజలకు కూడా సుపరిచితమే. చూద్దాం, ఇలాంటి ఆఫీసర్లు ఇంకా వస్తే మరి ఎన్నికలు ఇంకెంత టఫ్గా ఉంటాయి ముందు ముందు తెలియాల్సిందే. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లిస్టు. మరికొంత లిస్టు కూడా త్వరలో రాబోతోంది అనేది తెలుస్తోంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.